ఉదయకాల ప్రార్ధన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, నిత్యము వేవేల కోట్ల దేవదూతల చేత గాన ప్రతిగానాల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కెరూబులు సెరాపుల చేత ఆరాధించబడుతున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గత రాత్రి అంతయు నీ కృపా భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, ఈ దినమంతయు తండ్రి మాకు తోడై ఉండండి దేవా. తండ్రి, మాకు కావలసిన ప్రతి అవసరతను అక్కరతను మీ నామంలో తీరుస్తూ దినదినము మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఈ దినమంతయు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, యేసయ్య గ్రంథం నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. అవును యేసయ్య తండ్రి, సొమ్మసిల్లిన వారికి తండ్రి దుఃఖంలో, బాధలో, వేదనలో అలసి సొమ్మసిల్లి పడియున్న వారిని తండ్రి మీరు లేవనెత్తి బలమును అనుగ్రహించి శక్తినిచ్చే గొప్ప దేవుడవు, బలహీనులను బలపరిచే గొప్ప బలవంతుడవు తండ్రి. స్తోత్రాలు. శక్తిహీనులకు శక్తినిచ్చే గొప్ప శక్తివంతుడవు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, శక్తిహీనులకు బలాభివృద్ధిని మీరు కలగజేయగలిగిన గొప్ప దేవుడవు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. మహోన్నతుడా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. యేసయ్య, వారు ఎలాంటి స్థితిలో, సొమ్మసిల్లిన స్థితిలో, అలసిన స్థితిలో, బలహీనులుగా శక్తి లేక ఉన్నారేమో యేసయ్య, మీరే సహాయము చేయండి. వారికి బలాభివృద్ధిని అనుగ్రహించండి తండ్రి. మీ బలమును దయచేసి తండ్రి మీ నామంలో ఎదుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవ, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. అది ఎలాంటి అనారోగ్యమైన దీర్ఘకాలిక రోగాలైనను మీరు ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు కనుక అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలను కూడా మీరు బాగా చేయగలిగిన గొప్ప శక్తిమంతుడవు.
పరమ వైద్యుడవు కనుక యేసయ్య, అది ఎలాంటి అనారోగ్యమైన స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి తోడై నడిపించండి. అప్పు బాధల్లో కూరుకుపోయిన వారిని విడిపించండి, సహాయం చేయండి తండ్రి. దేవా, పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి సాటి అయిన సహాయమును మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పాపంతో నిండిన లోకంలో యవ్వనులు జీవిస్తూ ఉండగా వారి యవ్వన ప్రాయంలో యవ్వన ఈర్ష్యలకు, శరీర ఈర్ష్యలకు లోనై త్రాగుడుకు తండ్రి, దురలవాట్లకు బానిస కాకుండా నీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయము చేయండి. నీలో ఫలించుటకు వారికి అలాంటి కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, గర్భఫలం లేని ప్రతి దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలను మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పెళ్ళై విడిపోయిన కుటుంబాలను తండ్రి ఒకటిగా చేయండి. అలాగే అనేక మంది కుటుంబాలలో గొడవలతో, కలహాలతో బాధపడుతూ కృంగిపోతున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ప్రేమ నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసయ్య తండ్రి, నూతన సంవత్సరమును దయాకిరీటముగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నూతన సంవత్సరంలో నూతన అడుగు పెట్టుచుండగా వారికి మంచి ఫలితములు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, మీ పరిచర్య ఎక్కడెక్కడ లేదో యేసయ్య అక్కడ మీ పరిచర్య వెళ్ళుటకు సహాయము చేయండి. మీ పరిచారకులను, మీ సేవకులను లేవనెత్తండి, పంపించండి తండ్రి. సేవ చేస్తున్న ప్రతి ఒక్క సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. ఇతర దేశాలలో ఉన్న భారతీయులను జ్ఞాపకం చేసుకోండి. జాబ్ కోసము, ఉద్యోగం కోసం వారు దూరం వెళ్ళి ఉండగా మీరే తోడై నడిపించండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను. యేసయ్య, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నీ రెక్కల సజీవ హస్తపు నీడలో మమ్మల్ని అందరినీ కాచి కాపాడమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.